Okay sir.
సాయంత్రం నిన్న ఖచ్చితమైన సమాచారం మేరకు మనకు రుద్రవరంలో అక్రమంగా మద్యం విక్రయాలు జరుపుతున్నారని సమాచారం ఉంది. ఆ సమాచారం మేరకు మేము రుద్రవరం వెళ్ళి తునికి కార్తీక్ అనే ఇంటి ఆవరణలో సోదాలు చేయడం జరిగింది. ఇంటి ఆవరణలో ఉన్నటువంటి ఇసుకలో పైన పట్టాలు కప్పి కొంచెం కట్టెలేసి లోపల రెండు బస్తాల్లో సీసాలు ఉన్నాయి. ఆ బస్తాలు తీసి చూసినప్పుడు దాంట్లో 2 లీటర్స్ వాటర్ బాటిల్, దాంట్లో మద్యం నింపి ఒక 9 బాటిల్స్, 1 లీటర్ వాటర్ బాటిల్లో మద్యం నింపి ఒక 9 బాటిల్స్ ఉన్నాయి. తర్వాత ఇంకొక 3 సిగ్నేచర్ బాటిల్స్, సిగ్నేచర్ బ్రాండ్ కలిగి 3 ఫుల్ బాటిల్స్ కలవు. తర్వాత ఇంటి ఆవరణలో మేము పరిశీలించగా ఖాళీ బాటిల్స్ కలెక్ట్ చేసి పెట్టాడు. హాఫ్ బాటిల్స్, నిబ్బు బాటిల్స్ అంటే క్వార్టర్ బాటిల్స్, డిఫరెంట్ బ్రాండ్స్ సంబంధించినటువంటి బ్రాండ్ ఖాళీ బాటిల్స్ వైన్ షాప్స్ కాడ బయట తాగి పడేసిన కాడ అక్కడక్కడ కలెక్ట్ చేసుకొని అతను పెట్టుకున్నాడు. ఇవి ఎందుకు పెట్టుకున్నామని అతను ప్రశ్నిస్తే అతను చెప్పింది ఏంటంటే, ఆ ఖాళీ బాటిల్లో ఈ యొక్క సేకరించిన ఈ మద్యాన్ని నింపి దాన్ని డైల్యూట్ చేసి నింపి దాన్ని తెలిసిన వాళ్ళకి అమ్మకాలు చేస్తున్నాడని. తదుపరి ఈ మంత్లో ఆయనకు మ్యారేజ్ ఉందట, 13th August మన 13thకి ఆ మ్యారేజ్లో కూడా వాడుకోవాలా మద్యాన్ని అని చెప్పేసి దాన్ని నేను పెట్టుకున్నాను సార్ అని చెప్పాడు. ఈ మద్యం ఇక్కడ నుంచి నీకు వచ్చిందని చెప్పి అతను మేము ప్రశ్నిస్తే అతను దామరపల్లి సంతోష్ దగ్గర కొంత కొని తీసుకొచ్చాను సార్ అని చెప్పాడు. తదుపరి అతను ఇచ్చిన సమాచారం మేరకు మళ్ళీ మేము దామరపల్లి సంతోష్ ఇంటి వద్దకు వెళ్ళి అతని ఇంటిని సోదా చేయగా దామరపల్లి సంతోష్ వద్ద కొన్ని మద్యం బాటిల్ దొరకడం జరిగింది. విలియం లాసన్ బాటిల్ ఒక 3, బ్లాక్ అండ్ వైట్ ఒక 3, రాయల్ గ్రీన్ ఒకటి, ఐబీ బాటిల్ ఒకటి జరిగింది. వీటిలో కొన్నిటికి లేబుల్స్ లేవు, కొన్నిటికి లేబుల్స్ ఉన్నాయి. ఈ తీసుకొచ్చి అతన్ని ఇద్దరిని కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తే చెప్పింది ఏంటంటే, వాళ్ళు ఈ మద్యం షాపుల దగ్గర నుంచి కొన్ని బాటిల్స్ కొనుగోలు చేసి కాస్ట్లీ బ్రాండ్లో లూజు మన కాస్ట్లీ బాటిల్ లూజ్ బాటిల్ collect చేసుకొని వాటిలో చీప్ లిక్కర్ తీసుకొచ్చి చీప్ లిక్కర్ని బ్రాండ్ మిక్సింగ్ చేయటం, తర్వాత వాటర్ బాటిల్ వాటర్ మిక్సింగ్ చేయటం చేసి ఇద్దరు కలిసి వీళ్ళు వ్యాపారం చేసుకొని సంపాదించుకొని వాళ్ళు చేస్తున్నారు డబ్బులు. సొంత నేటివ్ ప్లేస్ వచ్చేసి ధర్మారం విలేజ్ మండలం.
విక్రయిస్తారా ఎట్లా sir?
Brand shop, belt shop బయట అనాథరాజుగా సేల్స్ చేస్తున్నారు.
ఇక్కడ వేములవాడలో కూడా వైన్ షాప్లలో కూడా విక్రయిస్తారని చెప్పి ఒక సమాచారం.
అనేది ఏం లేదు ఇక్కడ.
అంటే మీకు ఇక్కడ ఏమైనా సమాచారం ఏమైనా వచ్చిందా సార్? ఇక్కడ వేములవాడలో కానీ సిరిసిల్లలో కానీ?
వేముల వాళ్ళ షాపుల్లో అయితే ఏం లేదు, ఎక్కడ కూడా షాపుల్లో ఏం లేదు. ఇప్పుడు వీళ్ళ రిమాండ్ ఈ కేసు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫర్దర్గా మేము తరువుగా అన్ని వైన్ షాపులు కూడా చెక్ చేయడం జరుగుతుంది.
అంటే ఎంతమంది అరెస్ట్ చేశారు సార్?
ఇద్దరు, తునికి కార్తీక్, దామరపల్లి సంతోష్, ఇద్దరు వ్యక్తులు.
చిన్న బాటిల్స్ పర్మిట్ రూమ్స్లో కానీ, బార్లలో కానీ, బయట ఓపెన్ ప్లేస్లో కూడా కన్జంప్షన్ జరిగి ఎక్కడన్నా పడేస్తారు కదా, ఆ కాస్ట్లీ బాటిల్ కలెక్షన్ చేసుకుంటారు.
అవును. హ్మ్. హ్మ్.
కలెక్షన్ చేసుకొని తీసుకొచ్చి వీళ్ళు చీప్ కొని వైన్ షాప్లో కానీ ఎక్కడన్నా చీప్ బాటిల్ కొని కాస్ట్లీ బాటిల్లో నింపి మళ్ళీ దాన్ని యాజ్ టీజ్గా సీల్ చేసేటట్టు చేస్తున్నారు.
ఎన్ని రోజులయ్యాయి సార్ వీళ్ళు చేయబట్టి?
వీళ్ళు ఒక 6 మంత్స్ నుంచి చేస్తున్నారని అన్నారు. అంటే రెగ్యులర్గా చేయరు వీళ్ళు.
హ్మ్.
ఒకసారి చేసేసి మళ్ళీ అనుమానం రాకుండా ఉండటం కోసం మళ్ళీ ఒక 1 మంత్ దాకా దాని జోలికి పోరు. కాబట్టి ఒకసారి చేసి అవి అయిపోయేదాకా మళ్ళీ చేయరు.
మరి ఈ 6 నెలల్లో వీళ్ళు ఎంత కాస్ట్లీ మందు సేల్ చేసి ఉంటారు?
అంటే వీళ్ళు ఎంత కాస్ట్ అనేది మనకేం లేదు, పెద్దగా 1 లక్ష 2 లక్షలు బిజినెస్ జరిగి ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఎన్ని దొరికినాయి సార్?
అలాగే 9, 9, 18 బాటిల్స్.
అంటే కంపెనీ సార్ అంటే
కాస్ట్లీ అనేది లేదు ఇప్పుడు అక్కడ. ఏం నేను చెప్పింది కదా, వీళ్ళు అన్నీ తీసుకొచ్చిన తర్వాత ఖాళీ బాటిల్ నింపుతారు.
ఎంత అది?
ఖాళీ ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ ఉంటుంది, విలియమ్సన్ ఉంటుంది, సిగ్నేచర్ ఉంటుంది, బ్లెండర్స్ ప్రైడ్ ఉంటుంది. ఖాళీ బాటిల్ అది ఉంటుంది, కానీ దాంట్లో మిక్సింగ్ మందు ఉంటుంది, డైల్యూట్ చేసింది ఉంటుంది.
అట్లా చేంజ్ చేసినప్పుడు ఎలాంటి అంటే సీల్ చేయడానికి ఎట్లా
సీల్ ఎట్లా చేస్తారు సార్ అది గల్లా?
సేల్ ఇప్పుడు వాళ్ళు ఫ్రెండ్ సర్కిల్, ఇప్పుడు అంతా యూట్యూబ్ వచ్చింది కదా, అరే బాబు
అవకాశం ఏముంటుంది?
ఆ!
నా దగ్గర తక్కువ దొరుకుతుందిరా, నువ్వు షాపులో కొనుక్కుంటే 2000, నేను 1500కి ఇస్తా అంటాడు. ఎందుకు వస్తుంది అనేది
సీల్ ఎట్లా చేస్తారు మళ్ళీ? సీల్ ఎట్లా చేస్తారు బాటిల్ అనేది డౌట్.
సీల్ ఏర్పడదా సార్? సీల్ చేసినది అట్లా బాటిల్ సీల్ చేసి
ఏది తీస్తారు, అది
ఏర్పడదా సార్ అట్లా చేంజ్ చేస్తే సార్?
ఏర్పడుతుంది. దాన్ని ఏం చేస్తారంటే గంబెట్ అంటిస్తారు. తదుపరి కారణం కూడా చెప్తున్నాడు ఇతను. ఏంటంటే నా పెళ్ళికి కూడా పనికొస్తుందని నేను తెచ్చి చేసింది సార్ అని చెప్తున్నాడు. అమ్మకాలు జరుపుతూనే ఉన్నాడు, బెల్ట్ షాపులు తెలిసిన వాళ్ళకి వాళ్ళకి చెప్తున్నాడు.
అందులో భాగంగా పెళ్ళిలో కూడా.
పెళ్ళిలో కూడా సర్వ్ చేయడానికి పెట్టుకున్నా సార్, నేను పెళ్ళికి ఇవ్వడానికి పెట్టుకున్నా అని చెప్తున్నాడు.
ఇప్పుడు గతంలో ఏమన్నా?
గతంలో ఏం కేసులు లేవు.